మీ పేరు?
కవిత.
ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం పని చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. కేసీఆర్ గెలిచిన తర్వాత రైతులకి నష్టం ఉందా లేకపోతే లాభం ఉందా?
లాభమే ఉంది.
ఏమేం లాభాలు ఉన్నాయి?
మాకు రైతు బంధు వస్తుంది, నష్టపరిహారం వస్తుంది, నీళ్ళు కూడా మంచిగానే వస్తుంది, కళ్యాణ లక్ష్మి వస్తుంది, మాకు రోడ్లు కూడా సిసి రోడ్లు మంచిగానే వస్తుంది. మా కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాం.
మరి ఈసారి మళ్ళీ ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ గెలిచాలని బాగున్నది.
టీఆర్ఎస్. ఇక్కడ లోకల్లో
లోకల్లో కూడా అంతే, టీఆర్ఎస్ఏ.
ధర్మారెడ్డి నుంచి ఉండు కదా, ఆల్రెడీ 2 సంవత్సరాలు చూసినారు కదా, ధర్మారెడ్డి పనితీరు ఎట్లుంది ఈడ?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. మీరు చెప్పండి ఆంటీ, ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మాకు తెలంగాణ గెలవాలి.
తెలంగాణనే గెలవాలా? ఎందుకు?
ఎందుకంటే మాకు రైతులకు మంచిగానే అవుతుంది.
ఏమేమి అవుతుంది? గతంలో ఇక్కడ పంటలు అవన్నీ ఎట్లుంటుండే తెలంగాణ రాకముందు? నీళ్ళు మంచిగా ఉంటుండేనా ఇక్కడ?
మాకు 24 గంటలు కరెంట్ ఇస్తాండు కేసీఆర్.
తెలంగాణ వచ్చినాక. అంతకుముందు వస్తుండేనా?
వత్తలేదు. ఇప్పుడైతే మాకు 24 గంటలు కరెంట్ ఇస్తాండు తెలంగాణ. మేము తెలంగాణకే ఓటేస్తాం.
ఓకే. మీరు చెప్పండి అక్క, అసలు తెలంగాణ వచ్చిన తర్వాత రైతులకి ఎట్లుంది? ఎందుకంటే గతంలో చూస్తే అసలు ఎక్కడ నీళ్ళు ఉండకపోతుండే, కరెంట్ సరిగ్గా ఉండకపోతుండే, పంటలను చూస్తే ఎక్కడికక్కడ ఎండిపోయి ఉంటుండే కదా. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉందా? ఆ పరిస్థితి ఉందా?
ఇప్పుడు బాగానే ఉంది అంతా. కరెంట్ ఇస్తున్నాడు. అందరి పంటలు మంచిగానే పండుతుంది.
ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మళ్ళీ ఈసారి ఎన్నికలలో? 30వ తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా.
ధర్మారెడ్డికే.
ధర్మారెడ్డికి. పైన అధికారంలో ఎవరు బాగుంటారు?
కేసీఆర్.
కేసీఆర్. మీరు చెప్పండి అమ్మా, ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
కేసీఆర్ గెలిస్తే బాగుంటుంది.
కేసీఆర్ గెలిస్తే బాగుంటది.
అవును.
ఎందుకు వేరే వాళ్ళని కొత్త వాళ్ళని చూసుకోవచ్చు కదా ఈసారి? ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నారు కదా కేసీఆర్ని.
అప్పటి నుంచి కేసీఆర్ వచ్చినప్పటి నుంచి అంతా మాకు సౌకర్యం మంచిగున్నది. నీళ్లకు, రోడ్లకు, రైతు బంధులకు అన్నీ మంచిగున్నాయి.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
మాకు ఒక 3 ఎకరాలు.
3 ఎకరాలు ఉంది. రైతు బంధు వస్తుందా మళ్ళా?
వస్తుంది. వస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీ కానీ ఇట్లా రైతు బీమా, రైతు బంధు ఎవ్వరు ఇయ్యలేరు కదా.
మంచి ఎవ్వరియ్యలే. ఇప్పుడు మాకు పెట్టుబడులకు అందిత్తాండు కేసీఆర్ సార్. మంచిగా అనిపిత్తాంది.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది మళ్ళీ ఇక్కడ ధర్మారెడ్డిది?
మంచిగుంది. రోడ్లకు, ఏ పనిలకైనా మాకు బాగా జరుగుతుంది.
ఎందుకంటే మీ పొలాల దగ్గరికి కూడా ఇట్లా రోడ్లు ఉన్నాయి కదా. ఇప్పుడు పొలాలు అంటే ఇంకా మట్టి రోడ్లు అవి ఇవి ఉంటాయి కదా, కానీ మీ ఊర్లో ఎక్కడ చూసినా కానీ రోడ్లే ఉన్నాయి.
అంతా సీసీ రోడ్లయినాయి.
అవును.
ఆ! అందుకనే మాకు కేసీఆర్‌నే గెలిపిద్దామని అనుకుంటున్నాం.
Okay, thank you aunty. ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఆంటీ తెలుగులో నేను మాట్లాడిపిస్తా, నిలబడండి. నమస్తే అక్క.
నమస్తే.
మీ పేరు?
శాంతి.
శాంతి. ఎట్లుంది తెలంగాణ గెలిచిన తర్వాత, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉందిరా.
ఏమేం మంచిగా అనిపిస్తున్నాయి మీకు?
రోడ్లు, నల్లలు, కరెంట్ ఇట్లా బాగానే ఉంది.
ఎప్పుడన్నా నీళ్ళ కోసం కొట్లాడుకున్నారా ఆడోళ్ళు ఆడోళ్ళు అందరు కలిసి? తెలంగాణ రాకముందు?
రాకముందు అంటే ఇక తెలియదు, కానీ తెలంగాణ వచ్చిన కాడ నుంచి నీళ్ళకైనా రోడ్లకైనా ఏ ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు. మళ్ళీ ఈసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ధర్మారెడ్డి రావాలి.
ధర్మారెడ్డి రావాలి. ఎందుకని?
మంచిగా ఇక ఇటు అటు చూసినా కూడా రోడ్లు ఇట్లా ఏ ఇబ్బంది లేకుండా ఉన్నాం కదా, అట్లా అని.
Thank you.
Car గుర్తుకే మన ఓటు. ఈసారి అయినా మాకు కారు గుర్తే కేసీఆర్ రావాలని మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఎట్లా అనిపిస్తుంది మన కేసీఆర్ పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
రైతులకు బానే ఉందా?
బాగుంది.
గెలిపించుకుంటారా మళ్ళీ ఈసారి 30 తారీఖు?
గ్యారంటీగా.
ఓట్లు వేస్తారు అందరు కలిసి?
అందరు ఓట్లు వేసేటోళ్ళమే, గెలిపిస్తాం.